అందరికీ నమస్కారం. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, లైన్ సోయింగ్ విధానం అంటే వరుస క్రమంలో వరి నాటు వేసే విధానం. ఇది గతంలో పోయిన సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా మనకు బెంగాలీ సోదరులు వచ్చి వరి నాటు వేయటం జరుగుతుంది. వాళ్ళు వరుస క్రమంలో ఊడ్చి మన పొలాలు ఇస్తూ ఉంటారు. దీనివల్ల మనకు అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. మొక్కకు గాలి వెలుతురు ప్రసరించి అనేక పిలకలు తొడిగి మొక్కకి రోగనిరోధక శక్తి అందడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలాంటి లైన్ సోయింగ్ విధానం అంటే వరుస క్రమంలో ఊడ్చే విధానాన్ని రైతులందరూ అవలంబించి మంచి దిగుబడులు సాధిస్తారని కోరుకుంటున్నాం. నమస్తే.